ముస్లిం సోదరులకు ఎంతో ప్రీతిపాత్రమైన పండుగ రంజాన్ పండుగ అని చెప్పుకోవచ్చు. రంజాన్ మాసానికి సంబంధించి మాసం రోజులు ఉపవాస దీక్ష వేకువజాము నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఈ ఉపవాస దీక్ష చేసి అనంతరం సాయంత్రం 6 గంటలకు అల్లాకు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి అనంతరం వారు ప్రత్యేక అల్లా అందించిన ఒక ప్రసాదాన్ని స్వీకరిస్తారు. దాదాపు మాస రోజులుగా ఈ కార్యక్రమాలు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నాయి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి కాకినాడ జిల్లా వ్యాప్తంగా రంజాన్ సంబరాలు అంబరాన్నంటాయి. ఈ సందర్భంగా ఉదయాన్నే ఏదైతే పట్టణాలకు సంబంధించి కాకినాడ, కాకినాడ రూరల్, పిఠాపురం, సామర్లకోట, అదేవిధంగా తుని, కత్తిపూడి ఇలా జిల్లా వ్యాప్తంగా ఉన్న మసీద్ ప్రాంతాలకు పెద్ద ఎత్తున ముస్లిం సోదరులంతా కూడా చేరుకున్నారు. ఇక భారీగా ముస్లిమ్స్ చేరుకోవడంతో కొన్ని ప్రాంతాల్లో ఓపెన్ ప్రాంతాలలో ఈ ప్రత్యేక ప్రార్థనలు అనేవి ఏర్పాటు చేశారు. మత పెద్దలు ఏదైతే ముస్లిం పెద్దలు ప్రత్యేకంగా ప్రార్థనలు నిర్వహించారు. నిజానికి ఈ రంజాన్ ఏ విధంగా నిర్వహించుకుంటాం, రంజాన్ మాసం చేయడం వల్ల ఎటువంటి అలా మనకి అల్లా ఎలా మన పైన ఎలాంటి దయ చూపిస్తారు, అసలు రంజాన్ మాసం యొక్క విశిష్టత ఏంటి, పేదవాడు మనం అందరం ప్రతి ఒక్కరూ సమానమని తెలిపేదే ఈ యొక్క పండగ. ప్రతి ఒక్కరూ సమానత్వం చూపిస్తూ ఈ పండగను ముందుకు వెళ్తామని ముస్లిం మత పెద్దలు తెలియజేశారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున ఒకరికొకరు రంజాన్ శుభాకాంక్షలు కాకినాడ జిల్లా వ్యాప్తంగా ఒకరికి తెలుపుకున్నారు. ఈ కార్యక్రమాలకు ముందు అంటే దాదాపు ఉదయం 8:30 గంటల ప్రాంతం నుంచి జిల్లా వ్యాప్తంగా ఉన్న మసీదుల్లో ప్రత్యేక ప్రార్థనలు మత గురువులు ఆధ్వర్యంలో జరిగాయి. పెద్ద ఎత్తున ముస్లిం సోదరులంతా కూడా ఆ ప్రాంతానికి చేరుకుని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా అసలు రంజాన్ మాసం అంటే ఏంటి, రంజాన్ మాసంలో చేయవలసిన నియమ నిబంధనలు ఏమిటి, మనం అందరం ఒకటే అన్నట్టుగా ముస్లిమ్స్ ఏ విధంగా మాట్లాడుతున్నారు ఒకసారి వీక్షిందాం.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मेरे तरफ से सबको ईद मुबारक। और ये रमज़ान का महीना ख़त्म हो चुका, अब आज ईद का दिन है, भाईचारे का दिन है। इसलिए मैं तमामी मुसलमानों से गुजारिश करूँगा, ख़ासकर नौजवानों से, कि आज ये दिन गरीबों की मदद करें और जहाँ तक हो सके और तफरीह गाहों से बचें, सिनेमा घरों से बचें और बुरे कामों से बचें और गरीबों की मदद करें। अस्सलाम वालेकुम।
రంజాన్ మాసం అరబిక్ కాలమానం ప్రకారం 8వ నెలలో వస్తుంది. ఈ రంజాన్ మాసం విశేషత ఏమిటి అంటే పవిత్రమైనటువంటి ఖురాన్ గ్రంథం ఈ మాసంలోనే అవతరించింది కాబట్టి ఆ భగవంతుడు భక్తులందరిపైన ఉపవాసాలు ఉండడం అనేది ఒక ఫర్జ్గా నియంత్రించడం జరిగింది. దానికి అది ఆ విధిగా నిర్ణయించడం జరగడం వల్ల ప్రతి ముస్లిం కూడా ఈ మాసంలో విధిగా ఉపవాసాలు ఉంటారు. పేదలకు దాన ధర్మాలను చేసి వారు కూడా మనతో పాటు సరిసమానంగా ఈ సమాజంలో వారు సుఖ సంతోషాలని అనుభవించడానికి ఆ భగవంతుడి తరపు నుంచి ఆదేశం వచ్చింది. కాబట్టి ఈ యొక్క మాసం అంతా కూడా పేదలకు దాన ధర్మాలు చేయడంలోనూ మరియు సోదర భావంతో మెలగడంలోనూ, ఆ తర్వాత ఆ భగవంతుని ముందు తన పాప క్షమాపణ కోరుకునే విధంగా ఈ మాసం అంతా కూడా ఎంతో భయభక్తులతో భక్తి శ్రద్ధలతోటి ఈ మాసాన్ని గడపడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మాసం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనలో యొక్క భక్తిని పెంపొందించడం, అదేవిధంగా ఆ పరస్పర సోదర భావాన్ని పెంపొందించి సమాజంలో ఒక మంచి ఒక క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాన్ని ప్రసాదించడం ఈ యొక్క మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవితంలో ఒక భాగంగా ఉండడం జరిగింది. అందువల్లే ఈ ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క రంజాన్ మాసానికి అంత విశిష్టత ఉంది. కాబట్టి ఈ నెల రోజులు కూడా మేము ఎంతో సోదరభావంతో ఈ భక్తి శ్రద్ధలతో ఈ మా పండుగను జరుపుకున్నాం. ఇదే విధంగా ఈ పండుగ శుభాకాంక్షలు సోదరులందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇదే విధంగా రానున్న రోజుల్లో కూడా సోదర భావంతో మన సమాజం సుఖ సంతోషాలతో అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు రంజాన్ చాలా భక్తి శ్రద్ధలతో చేసుకోవడం జరిగింది. 30 రోజులుగా ఉపవాస దీక్షలు చేసి ప్రతి ముస్లిం సోదరులు కూడా ఈరోజు ఈ యొక్క జగన్నాథగిరి సెంటర్ హైవేలో ఉన్న ఈద్గా దగ్గరికి వచ్చి నమాజ్ చేసి రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉండాలని, ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని మీ అందరం ముస్లిం సోదరులను కూడా పార్టీలకు అతీతంగా ఇక్కడ అందరం కూడా కలుసుకొని ఈరోజు ప్రజలందరి గురించి కూడా ప్రార్థన చేయడం జరిగింది. Thank you.
ఈరోజు రంజాన్ పండుగని అత్యంత వైభవంగా ఈరోజు తుని పట్టణంలో జరుపుకోవడం జరుగుతుంది. ఈ రంజాన్ యొక్క మాసం 30 రోజులు ఉపవాసాలు ఉంటూ మన తుని పట్టణంలో మసీదులను తీర్చిదిద్ది మసీద్ కమిటీ వారికి మరియు ఈద్గా దగ్గర ఇక్కడ నమాజ్ని ఏర్పాటు చేసిన ఈద్గా కమిటీ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా హిందూ ముస్లిం సోదరులందరూ బాయ్ బాయ్గా ఉంటున్నాము. మేమందరం కూడా మా ముస్లిం సోదరుల తరపున హిందూ సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.